Hello, welcome back to our channel. నేను మీ అశ్విని. సో మేమైతే మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఎన్ని రోజుల నుండి అనుకుంటున్నామో మానసాదేవి టెంపుల్కి పోవాలి పోవాలని. రోజులు పోయినాయి, వారాలు పోయినాయి, నెలలు కూడా పోయినాయి. సో ఈరోజు పిలిచిందేమో ఆ అమ్మ మమ్మల్ని. అమ్మ పిలవంది మనం ఎక్కడికి పోలేం కదా. సో ఈరోజు పిలిచిందేమో, వెళ్ళినాం. చాలా ప్రశాంతంగా అనిపించింది, మంచిగా ఉంది టెంపుల్ అయితే. పక్కా వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కా వెళ్ళి చూడండి. ఏదో తెలియని ఫీలింగ్, వేరే ప్రపంచంలోకి వెళ్ళిన అనే ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. చాలామంది ముడుపులు కడుతుర్రు, చూపిస్తుర్రు అక్కడ ఉన్న వాళ్ళు ముడుపు ఎలా కట్టాలి, ఏమేమి పెట్టాలి లోపల అని. సో అలా చూపించి కట్టమని చెప్తుర్రు. గాజులతోని అలంకరణ చేసిర్రు అమ్మవారిని. చూడండి ఒకసారి వీడియో మొత్తము చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుందో. మొత్తం చుట్టుపక్కల అన్ని పొలాలు, మధ్యలో అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. వెళ్తుంటే దారిలో కూడా అన్ని పొలాలు, చాలా ఎంజాయ్ చేసినాం మేమైతే ఈరోజు. చాలా మంచిగా అనిపించింది. సో శివలింగాలకి కూడా అభిషేకం చేసినాము. మా వేదాంత్, వేదశ్రీ కూడా పోసిర్రు. చాలా మంచిగా సంబరపడుకుంటూ పోసిర్రు వాళ్ళు. వాళ్ళకి వేరే ఫీలింగ్ వచ్చింది, ఇదేంది అన్నట్టుగా. సో పక్కన కూడా హనుమాన్ విగ్రహం ఒకటి పెద్దది ఉంది, అక్కడికి కూడా వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసినాము. చాలామంది ఈ టెంపుల్కి ఎట్లా వస్తారు అంటే గల్లీ వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, కాలనీ వాళ్ళు అట్లా అందరు కలిసి మాట్లాడుకొని వచ్చి దర్శనం చేసుకుంటారు. సో మేము కూడా అట్లనే ప్లాన్ చేసినాం ఆ బిల్డింగ్ మొత్తానికి. కానీ ఎవరి ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు వెళ్ళారు. ఈరోజైతే మేము వెళ్ళాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please keep support.